Welcome to telugubhoomi news channel. Nalgonda, Warangal, Khammam పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక సందర్భంగా BRS party working president KTR పట్టభద్రుల ప్రతినిధి అయిన కాంగ్రెస్ పార్టీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నని ఉద్దేశించి ప్రభుత్వ యూనివర్సిటీ అయిన ఉస్మానియా యూనివర్సిటీలో చదివాడు కాబట్టి పల్లి బఠానీ అని అవహేళనగా మాట్లాడడం ఒక పట్టభద్రుడిగా, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థిగా తీవ్రంగా ఖండిస్తున్నానని అన్నం ప్రవీణ్ హెచ్చరించారు. బీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాల అహంకార వైఖరికి తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పి ఇంటికి పంపినా అధికారం కోల్పోయాక మతిస్థిమితం కోల్పోయి అహంకారం మితిమీరిపోయి సోయిలేని మాటలు మాట్లాడితే పట్టభద్రుల ఓటుతో బుద్ధి చెప్పి బీఆర్ఎస్కు కర్రు కాల్చివాత పెట్టడం ఖాయమని అన్నం ప్రవీణ్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ పాలనలో విద్యా వ్యవస్థ పెద్ద ఎత్తున నిర్లక్ష్యానికి గురై కేసీఆర్, కేటీఆర్ అనాలోచిత నిర్ణయాల వల్ల తెలంగాణ నిరుద్యోగ యువత తీవ్రంగా నష్టపోయిందని, ఉద్యోగాల పేరిట బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తతంగమంతా ఇంతా అంతా కాదు. నోటిఫికేషన్ ఇవ్వడం, ప్రశ్నపత్రాలు అమ్మడం, పరీక్షల రద్దు వల్ల తెలంగాణ నిరుద్యోగ యువత ఘోరంగా నష్టపోయింది. ఆ నష్టానికి పూర్తి బాధ్యత బీఆర్ఎస్ నాయకులేదేనని మళ్లీ ఏం తెలవనట్టు నాటకాలాడడం విడ్డూరంగా ఉందని అన్నం ప్రవీణ్ అన్నారు. కనీసం ఒక్క యూనివర్సిటీలోనైనా వీసీని పెట్టలేని దద్దమ్మ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ప్రొఫెసర్ల భర్తీ లేక 10 సంవత్సరాలు బోధన సిబ్బంది భర్తీ లేక తెలంగాణ విద్యార్థులు తీవ్రంగా నష్టపోయారని అన్నం ప్రవీణ్ తెలిపారు. పట్టభద్రుల సమస్య పట్ల, నిరుద్యోగ యువత సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి తీన్మార్ మల్లన్న కాబట్టి రేపు శాసన మండలికి పంపిస్తే పట్టభద్రుల నిజమైన గొంతుకగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న నిరుద్యోగ యువత, విద్యార్థుల, మేధావుల అందరి ప్రతినిధిగా ఉంటాడని, యువకులు, విద్యార్థులు, మేధావులంతా ఏకమై తీన్మార్ మల్లన్నకు రెండో క్రమసంఖ్యలో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించి శాసన మండలికి పంపించాలని తెలంగాణ ఉద్యమకారుడు అన్నం ప్రవీణ్ కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, BRS party working president KTR గారు వాళ్ళ అహంకారాన్ని మళ్ళొకసారి ప్రదర్శించడం జరుగుతూ ఉంది. ఇవాళ తెలంగాణ యావత్తు సమాజం అంతా కూడా ఆలోచించాల్సినటువంటి సందర్భం. ఇవాళ కేటీఆర్ గారు వాళ్ళ అభ్యర్థిని ఉద్దేశించి బిట్స్ పిలాని నుంచి వచ్చిండని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్న గారిని ప్రభుత్వ యూనివర్సిటీ నుంచి వచ్చిండు కాబట్టి, ఒక ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి వచ్చిండు కాబట్టి పల్లి బఠానీ అని సంబోధించడం ఇవాళ ఒక పట్టభద్రునిగా, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థిగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీ కేటీఆర్ గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు 10 సంవత్సరాల అధికారంలో ఉండి మీరు విద్యార్థులకు ఏం చేశారో, ఈ పట్టభద్రులకు ఏం చేశారో, నిరుద్యోగ యువతకు ఏం చేశారో చెప్పాల్సినటువంటి బాధ్యత ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఒక గత ప్రభుత్వ ప్రతినిధిగా చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది తప్ప ఇవాళ ఆ విద్యార్థులకు కావచ్చు, పట్టభద్రులకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు ఏం చెప్పారో చెప్పి ఓటు అడిగే పరిస్థితి లేక ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్న మీద అవాకులు చెవాకులు పేలడం ఇవాళ మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి తీన్మార్ మల్లన్న గారు గత 10 సంవత్సరాలుగా ఈ బీఆర్ఎస్ పార్టీ, అప్పటి టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా, కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, వాళ్ళు చేస్తున్నటువంటి అరాచక అక్రమాలకు వ్యతిరేకంగా, అన్నిటికీ ముఖ్యంగా నిరుద్యోగ యువతకు చేస్తున్నటువంటి నష్టానికి మరి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారిని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తీవ్రంగా ఖండించినటువంటి వ్యక్తుల్లో, నాయకుల్లో మరి తీన్మార్ మల్లన్న ఒకరు. నోటిఫికేషన్లు ఇవ్వడం, ప్రశ్నపత్రాలు లీక్ చేయడం, ఉద్యోగాలు అమ్ముకోవడం, నిరుద్యోగ యువతకు తీరని నష్టం చేసింది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు, ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు. కానీ వాటి అన్నిటి మీద సమాధానం చెప్పకుండా ఇవాళ ఆ నిరుద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన, ఆ యువకుల పక్షాన కొట్లాడినటువంటి ఒక నికార్సైనటువంటి ఒక ఉద్యమకారుని మీద ఇవాళ అవాకులు చెవాకులు పేలడం, అర్ధరహిత ఆరోపణలు చేయడం, ఇవాళ ప్రాస మంచిగా ఉందని ఒక పట్టభద్రుని, ఒక ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి వచ్చినటువంటి ఒక విద్యార్థి నాయకుని, ఒక ఉద్యమకారుణ్ణి మరి తీవ్రమైనటువంటి పదజాలంతో అవహేళన చేయడం అనేది ఇవాళ తెలంగాణ సమాజం అంతా కూడా చూస్తా ఉంది, గమనిస్తా ఉంది. ఖచ్చితంగా వా మాటలకు మీకు బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి మీరు 10 సంవత్సరాల కాలంలో మీ పాలనలో విద్యార్థులకు, యువకులకు తీరని నష్టం చేయడమే కాకుండా మళ్ళొకసారి ఇవాళ ఈ ఉప ఎన్నిక వచ్చిందంటే నిరుద్యోగులు, యువకులు అప్పుడు ప్రభుత్వాన్ని నమ్మి మీకు అవకాశం ఇచ్చింది. అయినా మీరు ఇవాళ మీ రాజకీయ అవసరాల కోసం, రాజకీయ లబ్ధి కోసం ఇవాళ ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేసి ఇవాళ ఉప ఎన్నిక తీసుకురావడం జరిగింది. అంటే మీరు విద్యార్థులను, యువకులను, నిరుద్యోగులను నట్టేట విడిచిపెట్టి మీరు ఇవాళ ఈ ఉప ఎన్నిక తీసుకురావడం జరిగింది. మీకు అసలు ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు అడిగే నైతిక హక్కు లేదనే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ తీన్మార్ మల్లన్న ఒక నికార్సైనటువంటి ఉద్యమకారుడు, విద్యార్థుల పక్షాన నిలబడ్డటువంటి ఉద్యమకారుడు, నిరుద్యోగుల పక్షాన నిలబడ్డటువంటి ఉద్యమకారుడు. టీఆర్ఎస్ పార్టీ అప్పటి ప్రభుత్వం కేసీఆర్ గారు తీన్మార్ మల్లన్న మీద కక్ష కట్టి అనేక కేసులు, అనేక అక్రమ కేసులు పెట్టి జైళ్లలో నిర్బంధించినా కూడా ఎప్పుడు వెనకడుగు వేయలే. తన కుటుంబం కోసం ఆలోచించలే. తన పిల్లల ముందు అర్ధరాత్రి, అనేక సార్లు అర్ధరాత్రి అతన్ని అరెస్ట్ చేసి అనేక ఇబ్బందులు పెట్టినా కూడా ఏనాడు తన కుటుంబం కోసం, తన సొంత లబ్ధి కోసం ఏనాడు ఆలోచించకుండా ఈ నిరుద్యోగుల కోసం, పట్టభద్రుల కోసం, ఈ తెలంగాణ యువత కోసం నిలబడ్డటువంటి ఒక నికార్సైనటువంటి ఉద్యమకారుడు తీన్మార్ మల్లన్న. మరి ఇవాళ మనం తీన్మార్ మల్లన్నను గెలిపించుకుంటే రేపు పొద్దున ఈ పట్టభద్రుల గొంతుకగా రేపొద్దున మనకు శాసన మండలిలో మన సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడున్న అభ్యర్థులలో తీన్మార్ మల్లన్న ఒక్కరే సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి రేపొద్దున శాసన మండలిలో మన గొంతుకగా మన సమస్యలు పూర్తిగా తెలిసినటువంటి ఒక ఉద్యమకారునిగా, ఒక నాయకునిగా మన పక్షాన నిలబడతాడు, మన పక్షాన మాట్లాడగలుగుతాడు, మన సమస్యలను శాసన మండలిలో ప్రభుత్వానికి కావచ్చు, ఇవాళ రేపు ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలకు వివరించగలుగుతాడు, మరి మన సమస్యలు తీర్చగలుగుతాడు తప్ప ఇవాళ వాళ్ళ అవసరాల కోసం, రాజకీయ అవసరాల కోసం, రాజకీయ లబ్ధి కోసం ఈ ఎన్నిక తీసుకొచ్చిన వాళ్ళు కావచ్చు, ఇక మిగతా మరి బీజేపీ పార్టీ వాళ్ళు కావచ్చు, రేపు పొద్దున మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత పక్షాన కావచ్చు, విద్యార్థుల పక్షాన కావచ్చు, నిలబడే ఆస్కారం లేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రులందరూ కూడా చేతులు జోడించి మరొక తెలంగాణ ఉద్యమకారునిగా, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థిగా కోరుతా ఉన్నా. క్రమ సంఖ్య 2, మరి క్రమ సంఖ్య 2 మీద తీన్మార్ మల్లన్నకు సంబంధించి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి తీన్మార్ మల్లన్నను భారీ మెజార్టీతో గెలిపించి ఇవాళ ప్రజాప్రభుత్వం అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిండు. మరి రేపు పొద్దున రేవంత్ అన్న నాయకత్వంలో విద్యార్థులకు కావచ్చు, యువకులకు కావచ్చు, మరి తెలంగాణ విద్యావంతులందరూ కూడా మీకు అండగా నిలబడతాడు. మరి తెలంగాణ సమాజం అంతా కూడా ఆలోచించి ప్రజలంతా, మరి విద్యార్థులు, యువకులు, మేధావులంతా కూడా తీన్మార్ మల్లన్నకు అండగా ఉండి రేపు పొద్దున శాసన మండలికి పంపించే దానిలో కీలక పాత్ర పోషించాలని కోరుకుంటూ మీ అన్నం ప్రవీణ్, తెలంగాణ ఉద్యమకారుడు, కాకతీయ యూనివర్సిటీ. జై తెలంగాణ.